Hi viewers, welcome to my YouTube channel. More updates కోసం మా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూపిస్తున్న వెంచర్ మీకు ఐకానిక్ బ్రిడ్జ్కి అతి చేరువలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకు తెలిసిందే కదా, కొత్తగా ఐకానిక్ బ్రిడ్జ్ ప్రతిపాదన గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ సీడ్ యాక్సెస్ రోడ్లో రాయపూడి నుంచి మూలపాడు వరకు కృష్ణా రివర్ మీద నిర్మించబడుతుంది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్తో ట్రాఫిక్ సమస్య చాలా తీరుతుంది. అలాగే మనకి కోర్ క్యాపిటల్కి వెళ్ళే మార్గం చాలా సులువు అవుతుంది. చాలా దగ్గరలోనే మనం అమరావతి క్యాపిటల్ చేరుకుంటాము. సో ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, ఈ ఐకానిక్ బ్రిడ్జ్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది వెంచర్. అలాగే వెంచర్లో మనం చూస్తే ఇళ్ళ దగ్గరలో ఉంది. అలాగే వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చి చుట్టూ.